మనం ఎలా సిద్ధపడాలి? రాబోతున్నటువంటి 2026 సంవత్సరం మనం ఎలా ఎదుర్కోవాలి? రాబోతున్నటువంటి సంవత్సరంలోకి ప్రవేశించిన మనము ఏం చేయాలి? ఇలా అంశం ఒకటిగా 2-3 అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. రాబో కాలం కొరకు మనం ఎలా సిద్ధపడాలి? రాబోతున్నటువంటి కాలంలో మనము ఏం చేయాలి? ఏ విధంగా ముందుకు కొనసాగాలి అనే విషయాలు ఈరోజు రేపు బహుశా ఇదే అంశం మీద మీతో పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, నేను చూపించే ప్రతి మాటలో రాబోవు రాబోవు అంటే 2026 సంవత్సరం మనకు రాబోతుంది. చెప్పండి, 2026 సంవత్సరం మనకు రాబోతుంది. ఈ పాత సంవత్సరానికి 31వ తారీఖు మనం గుడ్ బై చెప్పబోతున్నాం. ఏ బాయ్ చెప్పబోతున్నాం? గుడ్ బై అని చెప్పబోతున్నాం. నూతన సంవత్సరంలోకి మనము వెళ్ళబోతున్నాం. నూతన సంవత్సరాన్ని ఆస్వాదిస్తాము, ఆహ్వానిస్తాము. ప్రియులారా, ఇవాళ రేపు రాబోయే కాలము ఎలా ఉండబోతుందో, మనమేం చేయాలో, ఎలా సిద్ధపడాలో అనే విషయాలు మీతో పంచుకోబోతున్నాను. యెషయా గ్రంథం రాబోవు అంశం మీద కొన్ని మాటలు మీకు చూపించి తదుపరి 1, 2, 3, 4, 5 మాటలు ఉంటాయి ఇందులో. బహుశా ఈరోజు ఒక 2 మాటలు మీతో పంచుకుంటానేమో. 42వ అధ్యాయం యెషయా గ్రంథం 23వ వచనం. 23వ వచనం బైబిల్ చదివి సహాయం చేయండి కొంచెం. మీలో ఎవడో దానికి చెవి యొగ్గును, రాబోయే కాలానికి ఎవడు ఆలకించునో. యెషయా ప్రవక్త అంటున్నాడు, ఎవడు దేవుని మాటలకు చెవిగ్గుతాడు? రాబోయే కాలం కోసము ఎవరు దేవుని మాటలను ఆలకిస్తారు? రాబోవు అండర్లైన్ చేసుకోండి. రాబోవు అన్నది పెన్ను తీసుకొని అలా గెడబెట్టుకోండి. ఎవరు దేవుని మాటలకు చెవిగ్గుతారు? ఎంతమంది లేరు ఈ ప్రాంతంలో? ఈరోజు మనం అడుగుతున్నాం వాళ్ళని ఒక ప్రశ్న. ఎంత ప్రార్థన, ఉపవాసం కొడుకులతో ఏం చేస్తున్నావు మా ఇంటి దగ్గర? అడగండి, ఇంటికి వెళ్ళారు. ఏమ్మా, దేవుడు సంవత్సరం అంతా కాపాడాడు, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకోవాలన్న జ్ఞానం ఏమైంది నీకు అని అడగండి. ఏం కాదు, బుద్ధి చెప్పండి. ఏమనుకోరండి, అనుకుంటే అనుకున్నారు. దేవుడే చెప్తున్నాడు, నువ్వు హెచ్చరించు, బుద్ధి చెప్పు అని. ఇంత ప్రార్థన జరుగుతుంటే ఇంటికాడ ఏం చేస్తున్నావు? ఏం బాబు ఇంటికాడ ఏం చేస్తున్నావు? ఏనాయన నువ్వు ఆరోగ్యం పొందుకున్నావు కదా, ఈ సంవత్సరం బతికావు కదా, ఆపరేషన్లో దేవుడు తోడై ఉన్నాడు కదా, వచ్చి ఆయన మాటలు ఆలకించవచ్చు కదా, చెవి ఎగ్గొచ్చు కదా. ఎందుకు చెవి ఎగ్గాలి? రాబోయే కాలం కొరకు. ఎందుకండి ఈ మాటలు ఈరోజు? ఈ మాటలు ఎందుకు అంటే రాబోతున్న కాలంకు ఒక మంచి పునాది.
ఒక మంచి పునాది వేసుకోవడానికి ఈ మాటలు ఉపయోగపడతాయి నీకు. యోవేలు గ్రంథానికి వెళ్ళండి, అక్కడే ఉందో చూడండి. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 2-3 వచనాలు చూడండి. పెద్దలారా, పెద్దలారా, ఎవరిని పిలుస్తున్నాడు దేవుడు? పెద్దల కదా మీరు, సంఘ పెద్దల కదా మీరు, గ్రామ పెద్దల కదా మీరు, ఇంటి పెద్దల కదా మీరు. రండి, వచ్చి ఆలకించండి. ఏం ఆలకించాలి? చదువు. చెవి యొగ్గి వినండి. ఇలాంటి సంగతి మీ దినములలో కానీ మీ పితరుల దినములలో కానీ జరిగినదా? ఎన్ని అద్భుతాలు చేయలేదు నేను, ఎన్ని మహత్కార్యాలు జరిగించలేదు నీ పట్ల, ఎన్ని గొప్ప కార్యాలు చేయలేదు నేను. ఇప్పుడు మూడో వచనం. ఈ సంగతి, ఏ సంగతి చెప్పాలి నీకు? దేవుడు ఏం చేశాడో, దేవుడు నిన్ను ఏ విధంగా దీవించాడో, ఎలాంటి స్థితిలో నుంచి ఏ స్థితికి తెచ్చాడో, ఒకప్పుడు నీ పరిస్థితి ఏమిటో ఒక్కసారి నీ కొడుక్కో కూతురుకో పంచుకో, చెప్పు. రే, ఇదిరా నా బతుకు, నేను అక్కడరా ఉండాల్సింది, ఇక్కడ కాదు. ఒకప్పుడు నా జీవితం అలాంటిది, ఇప్పుడు దేవుడు కనికరించాడు అని చెప్పి కింద వచనంలో ఉంటుంది. ఇప్పుడు వారు తమ బిడ్డలకు, ఆ బిడ్డలు రాబోయే తరం వారికి తెలియజేయుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చెప్పాలి? నువ్వు వచ్చి ఇక్కడ ఆలకించేది లేదు, దేవుని మాటలను చెవిన పెట్టేది లేదు, నీ బిడ్డలకు నువ్వేం చెప్తావు? దేవుడు నిన్ను ఎలా దీవించాడు నీ బిడ్డలకు నువ్వేం చెప్తావు? నీకేముంది అనుభవం? ఇక్కడికి వచ్చి వింటే, దేవుడు నీతో మాట్లాడితే, ఆ మాటలు తీసుకెళ్ళి నీ కొడుకు చెప్తే, ఆ కొడుకు వెళ్ళి ఆయన కొడుకు చెప్తే, ఆ కొడుకు వెళ్ళి ఆ తరం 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 దేవుని యొక్క ప్రేమను వాళ్ళు విలువ. ఆ రోజు పితరులకు చెప్పకగా, పితరులు ఇశ్రాయేలు ప్రజలు తన బిడ్డలకు ఎర్ర సముద్రం ఎలా చీలిందో చెప్పకనేగా పాడైపోయింది. ఆ తరం పాడైపోయింది, ఆ జనరేషన్ పాడైపోయింది. ఆకాశము నుంచి 40 సంవత్సరాలు మన్నా ఏ విధంగా కురిపించి పోషించాడో చెప్పండి అని అంటే చెప్పకనేగా ఆ పిల్లలు చెడిపోయింది. దేవుని కార్యాల గురించి తెలియక పాడైపోయింది. రాబో కాలం, రాబో కాలం. ఇంకొక మాట మీకు చూపిస్తాను. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం. రాబోయే దినముల యందు దేశములో నేను క్షామం పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను చూశావా, ఈరోజు ఈ మాట వినటం లేదా నువ్వు? ఈరోజు ఎంతగా సువార్త ప్రకటిస్తూ ఉంటే దేవుని మాటకు చెవి ఎక్కటం లేదే. ఒకరోజు కరువు రాబోతుంది, ఒకరోజు క్షామం రాబోతుంది, ఒకరోజు భయంకరమైన కరువులో నువ్వు ఉండబోతున్నావు. అది ఎలాంటి కరువో తెలుసా? అన్నపానములు లేని కరువు కాదది, తిండి లేని కరువు కాదు, బియ్యము లేని కరువు కాదు, కందిపప్పు లేని కరువు కాదు, నీళ్లు లేని కరువు కాదు, వర్షాలు లేక కరువు వచ్చింది అనుకునేది కాదది. దేవుని మాటలు దొరకని కరువు రాబోతుంది. దేవుని వాక్యము నీ జీవితంలో విందాము అంటే చెప్పేవారు లేని కరువు రాబోతుంది. ఇప్పటికే క్రైస్తవుల మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. మత ఉన్మాదులు ఎంతో మంది క్రైస్తవుల మీద విపరీతంగా లేనిపోని అని చెప్తూ ఉన్నారు. కొన్ని మందిరాలను కూల్చేస్తున్నారు, కొన్ని మందిరాలను తగలబెట్టేస్తున్నారు. ఇప్పటికే సువార్త ప్రకటించడానికి వీల్లేదు అని ఎన్నో రకాలుగా ఆక్షేపణ చేస్తున్నారు. ఎక్కడ బైబిల్ పట్టుకుని వెళ్ళడానికి వీల్లేదు, ఏ ఇంటికి సేవకులుగా మీరు వెళ్ళి ప్రార్థన చేయడానికి వీల్లేదని ఆర్డర్లు వస్తూ ఉన్నాయి ప్రభుత్వం నుంచి. ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఈరోజు ఒక క్రైస్తవుడిగా మందిరం ఉంది, చక్కని సేవకులు ఉన్నారు, మంచి ప్రేమ కలిగిన విశ్వాసులు ఉన్నారు. వారితో కలిసి ప్రార్థనకు వెళ్దాము, మందిరంలో దేవుని మాటలు విందాము, ఈ మాటలు తీసుకుని నా పిల్లలకు చెప్దామని ఎంతమందికి ఉంది. ఈరోజు ధన్యులు, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. రాబోయే కాలానికి ఒక పునాది దేవుని వాక్యమే. ఆ రోజు ఆమోసు అంటున్నాడు, ఒక కరువు రాబోతుంది. ఆ కరువులో ఎలాంటి వాళ్ళు ఉన్నారో తెలుసా మీరు? చక్కని కన్యకలు. దేనికోసం పాకులాడుతున్నారో తెలుసా మీకు? తిండి లేక కాదండి, నాలుగు మెతుకులు దొరికితే బాగుండని కాదు వాళ్ళు పరిగెడుతుంది. ఆ రోజు ఎలాంటి వాళ్ళు దేవుని వాక్యం కోసం పరిగెడుతున్నారు తెలుసా? యవనస్తులు, యవనస్తులు, చక్కని కన్యకలు, యవనస్తులు. ఆ సముద్రం నుండి ఈ సముద్రం వరకు, అటు నుండి ఇటు, తూర్పు నుండి పడమటి వరకు పరిగెడుతున్నారు దేవుని మాట కోసం. కానీ వారికి దొరకటం లేదు. ఈరోజు అద్భుతం, కావలసినంత సందేశాలు దేవుడు మనకిచ్చాడు. వర్తమానాలు ఎంతో మంది సేవకులు బోధిస్తున్నారు. అనేకమైన సభలు, క్రిస్మస్ సందేశాలు మనం వింటున్నాం. రాబో రాబో ఒక మాట, మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం. కొన్ని ప్రతి వాక్యాన్ని మనం ఆధారంగా తీసుకుంటే బాగుంటుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం. అతడు అనేకులకు బాప్తిసమిస్తున్నాడు. సర్ప సంతానమా, రాబోయే ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడో? ఇది ఒక ప్రశ్న. బాప్తిసమిచ్చి యోహాను, అసలు ఇది ఎప్పుడైనా ఆలోచించారా? ఈయనే బాప్తిసమిస్తున్నాడు యోర్దాన్ నదిలో.
యెరూషలేము నుంచి యూదా ప్రజలు చాలామంది వచ్చి బాప్తీసం తీసుకుంటున్నారు. 6వ వచనం కాంచి మనం చూసినట్లయితే చాలామంది వచ్చి బాప్తీసం, అక్కడ పరిసయ్యులు కొంతమంది లేచి రకరకాలుగా బాప్తీసం ఇచ్చే యోహాను మాట్లాడి ఉంటాడు. అందుకే ఈ మాటలు అనాల్సి వచ్చింది. ఏమన్నాడు అంటే, రాబోయే రాబోవు, అది అండర్లైన్, రాబోవు అండర్లైన్, రాబోవు ఉగ్రత తప్పించుకొనుటకు ఎవడు బుద్ధి చెప్పాడు మీకు? అసలు ఇది ఎలా అర్థం చేసుకోవాలి మనం, దీన్ని ఎలా చెప్పాలి? ఈయన అంటుంది, ఎవడరా మీకు బుద్ధి చెప్పింది? రాబోయే ఉగ్రత తప్పించుకోవడానికి బుద్ధి చెప్పిన బాప్తిజం ఇస్తుంది ఈయనే, అడుగుతుంది ఈయనే. అర్థమవుతుందా మీకు? యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసం అందరికి ఇస్తున్నాడు. అక్కడ ఏం జరిగిందో గొడవ జరిగే ఉంటుంది. అక్కడ అంటున్నాడు, ఎవడరా మీకు చెప్పింది ఈ బుద్ధి అంటున్నాడు. ఎవడరా అన్నట్టుగా మాట్లాడు. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే, కింద అంటాడు, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. అర్థమైందా ఇప్పుడు మీకు? ఎవరు చెప్పాడు రాబోయే ఉగ్రత బాప్తిసం తీసుకుంటే తప్పించుకుంటాడని? దాని అర్థం అది. ఎవడు మీకు చెప్పింది రాబోయే ఉగ్రత నుంచి బాప్తిసము కాపాడుతుందని? నీళ్ళల్లో మునిగినంత మాత్రాన పరలోకానికి చేరుతావని చెప్పిన వాడెవడు మీకు? అది అని అర్థం. కింద అంటాడు, మారు మనసు లేకుండా ఎందుకు నీ బాప్తిసము? మారు మనసుకు తగిన ఫలము లేనప్పుడు బాప్తిసము దేనికి పనికిరాదు, అదే వ్యర్థము. అది దాని అర్థం. దీని గురించి నేను చాలా రాత్రి చాలా చూసాను. ఏంటి ఎలా అన్నాడు బాప్తిసం ఇచ్చే యోహాను, ఎలా మాట్లాడాడు, అసలు ఏంది దీని అర్థం అంటే, పైనేమో చాలా మంది వచ్చారు, ఏదో యెరూషలేము నుంచి ఏదో యూదులు అందరూ వచ్చి బాప్తిసం తీసుకుంటున్నారు. అక్కడ పరిసయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, అనేక మంది వచ్చి రక్షింపబడుతున్నారు. పాప క్షమాపణ నిమిత్తము యోహాను బాప్తిసం ఇస్తున్నాడు. కానీ ఏనే అంటాడు, ఎవరు చెప్పాడో మీరు బాప్తిసం తీసుకుంటే దేవుని ఉగ్రత నుంచి తప్పించుకుంటారని మీకు బోధించిన వాడు ఎవడో? ఏనే బోధించాడు, ఏనే అంటున్నాడు. అర్థమైందా మీకు? అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, కింద అంటాడు, మారు మనసు లేకుండా బాప్తిసము ఉగ్రత నుంచి తప్పిస్తుందని ఎవడు చెప్పాడు? అది దాని అర్థం. మార్పు లేకుండా నువ్వు రక్షింపబడినంత మాత్రాన పరలోకానికి చేరుతావని ఎవరు చెప్పారో? ఒకడు నీటి మూలకంగాను ఒకడు ఆత్మ మూలకంగాను జన్మిస్తే.
నికోదేము ఏమన్నాడు? అయ్యా, మరలా నా తల్లి గర్భంలోకి నేను ఎలా వెళ్తాను? యోహాను సువార్త 3వ అధ్యాయం చదవద్దు. నేను ఎలా వెళ్తాను? ఇది ఎలా కుదురుతుంది? మరలా జన్మించమంటున్నావంటే, ఓ తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ పుట్టమని కదా అక్కడ వచ్చింది. ఒక కొత్త జీవితం ప్రారంభించు, ఒక కొత్త జన్మ. ఈ మధ్యకాలం నేను ఎక్కడ విన్నాను, యూట్యూబ్లో ఉంది. ఈరోజు నా పుట్టినరోజు అని ఒక పాస్టర్ గారు 21వ తారీఖు, డిసెంబర్ 21వ తారీఖు పుట్టినరోజు చేసుకున్నాడు. ఆయన చెప్తున్నాడు, నా పుట్టినరోజు అంటే ఈ రోజు నేను పుట్టానని కాదు, ఈ రోజు నేను రక్షింపబడ్డ రోజు, దాన్ని పుట్టినరోజుగా చేసుకుంటున్నాను అన్నాడు. ఏ రోజు? 21వ తారీఖు, డిసెంబర్ 21వ తారీఖుట అతను రక్షింపబడిన రోజును పుట్టినరోజుగా మార్చుకున్నాడు. ఈ రోజే నేను పుట్టాను అంటున్నాడు. పుట్టింది వేరే డేటు, కానీ ఆ రోజు నేను మారు మనసు పొందాను, ఒక క్రొత్త జన్మ నాకు వచ్చింది, ఒక క్రొత్త జీవితం మొదలుపెట్టాను. ఎవరు చెప్పాడు మీకు దేవుని ఉగ్రత నుంచి బాప్తీసం తీసుకుంటే తప్పించుకుంటాడని, నీళ్ళలో మునిగినంత మాత్రాన నిత్య జీవంలోకి వెళ్తావని చెప్పిన వాడు ఎవడు మీకు అని బాప్తీసం ఇచ్చే యోహాను రాబోయే ఉగ్రత గురించి మాట్లాడుతున్నాడు. ఇంకొక మాట మీకు చూపిస్తాను. ఇంకొక మాట మత్తయి సువార్త 11వ అధ్యాయం, ఇదే యోహాను గురించి ఇంకొక మాట, 2వ వచనం, 11వ అధ్యాయం మత్తయి సువార్త 2వ వచనం. క్రీస్తు చేస్తున్న కార్యములను గూర్చి ఏ యెహోనేనా? చెరసాల్లో ఒక యోహాను ఉన్నాడు. ఎవరైనా? బాప్తీసం ఇచ్చే యోహానే. ఎందుకు చెరసాలకి వెళ్ళాడు చెప్పండి? ఏమండి, మొఖమాటకం ఎందుకు పడతాము? ఏమన్నా అనుకుంటారని కదా మొఖమాటకం పడి మాట్లాడము మొఖాన. ఈయన చెరసాల్లోకి ఎందుకు వెళ్ళాడు చెప్పండి? మొఖమాటకం లేకుండా మాట్లాడి చెరసాలలోకి వెళ్ళాడు. ఆఖరికి తలకాయ కూడా ఎగిరిపోయింది. అందుకే కొన్ని కొన్ని ఆలోచించి మొఖమాటకం కోసమైనా ఆయన ఫీల్ అవుతాడు, ఆమె ఫీల్ అవుతుంది అని ముఖం మీద అనకుండా కాస్త అదుచుకో, అణుచుకో. దానివల్ల ఎన్ని ప్రమాదాలు వస్తాయో తెలుసా మీకు? ఏ రోజు రాజు ఎవరితో తిరుగుతుంది నీకు ఎందుకు? సేవకుడు మనం అనుకుందాం వరకు ఏమండి, ఏ రోజు ఇంకొకరితో ఉంటాడు, నీకెందుకు? ఆయన రాజు, ఆయన రాజు, నీకు దేనికి? ఈయన వెళ్ళి అంటాడు, చేసేది మొత్తం రాజుతో నీకేం పని అంటే ఆయన మండుతున్నాడు. మరి ఏం చేస్తావు? యోహాను గురించి రాయబడిన మాట, మండుతున్న దీపము, మంట మండుతున్నాడు, ఎవడేమనుకుంటే నాకెందుకు అనే తీరులో మాట్లాడాడు. ఆఖరికి ఏ రోజు ఏం చేశాడు? చెరసాల్లో జైల్లో పెట్టేశాడు.
తర్వాత హేరోదు ముందు ఒక బర్త్డే వచ్చింది. ఆ బర్త్డే రోజు ఒక పాప నాట్యం చేసింది. ఆమె వచ్చి ఏం కావాలమ్మా నీకని హేరోదు అడిగితే యోహాను తల కావాలని వాళ్ళ అమ్మగారు చెప్తే యోహాను తల. ఇప్పుడు ఈ యోహాను చెరసాల్లో ఉన్నాడు చంపబడక ముందు. బాప్తిస్మం ఇచ్చే యోహాను హేరోదు పాపాన్ని ఎత్తి చూపినందుకు చెరసాల్లో ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ చూడండి, చాలా విచిత్రమైనటువంటి భావాలు కనిపిస్తాయి. ఈరోజు ఉపద్ఘాతంతో ముగిద్దాం, రేపు మాటలకు వెళ్దాం. ఏమంటారు? ఇక్కడ మీరు ఆలోచించండి, చెరసాల్లో ఉన్న యోహాను యేసు ప్రభు గురించి విన్నాడు. ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. విని ఆయన శిశువులు బాప్తిస్మం ఇచ్చే యోహాను శిశువులను పంపిస్తాడు. ఎవరి దగ్గరికి? యేసు ప్రభు దగ్గరికి పంపించి ఏమని అడగమంటాడు? పైన అయిపోయిందా? విని నీవేనా? ఇదేంది అసలు? మీరు ఎప్పుడైనా ఆలోచించారు ఈ మాటను? ఈ బాప్తిసం ఇచ్చే యోహాను మత్తయి సువార్త 3వ అధ్యాయము, లూకా సువార్త, మార్కు సువార్త, యోహాను అన్నిట్లో కనపడతారు. అన్ని సువార్తలో బాప్తిసం ఇచ్చే యోహాను కనిపిస్తాడు. వినండి, ఈయన యోర్దాన్ నదిలో ఎవరికి బాప్తిసం ఇచ్చాడు? యేసు ప్రభువుకు బాప్తిసం ఇచ్చాడు. ఏమండి, యేసు ప్రభువుకు బాప్తిసం ఇచ్చినప్పుడు, అయ్యా నీ చేత నేను బాప్తిసం పొందాలి, నువ్వు నా దగ్గరికి వచ్చావంటే ఇప్పటికి ఇలా కానీ అని యేసు ప్రభు అంటే బాప్తిసం ఇచ్చాడు. ఈయన బాప్తిసం ఇప్పుడు 3వ అధ్యాయం దా చదివాం కదా. ఈయన బాప్తిసం ఇచ్చినప్పుడు, ఈయన అందరికీ బాప్తిసం ఇస్తున్నప్పుడు యేసు ప్రభు గురించి ఈయన మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఏమని చెప్పాడు చెప్పండి? ఈ బాప్తిసం ఇచ్చే యోహాను ఏమని చెప్పాడు? లోక పాపమును మోసుకుని పోయే కదా. ఎంత మంచి సాక్ష్యం అండి యోహాను గారు ఇచ్చింది. లోక పాపాన్ని మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఇదిగో అని సాక్ష్యం ఇచ్చిన వాడు. అంతేకాదు, నేను నీళ్లతో నీకు బాప్తిసం ఇస్తున్నాను, నా వెనక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పులు వారు విప్పుటకు నేను అన్నాడా? అన్నాడా? అంతేకాదు, నేను నీళ్లతో బాప్తిసం ఇస్తున్నాను, మా వెనక వచ్చువాడు పరిశుద్ధాత్మతోను అగ్నిలోను మీకు బాప్తిసం ఇస్తాడని చెప్పాడా? ఇంత అద్భుతమైనటువంటి సువార్త ప్రకటించిన ఈయన ఇప్పుడు ఎందుకని చెరసాల్లో ఉంటే అనుమానం వచ్చింది ఆయనకు? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఏమనుమానం? ఈయన గురించి ఇంత ప్రకటించిన ఈయన అంటాడు, రాబోయేవాడవు నీవేనా? అంటే మెస్సయ, మెస్సయ అంటే రక్షకుడు నీవేనా, లేకపోతే మేము ఒక ఆయన ఏమన్నా వస్తాడా?
ఇప్పుడు చెప్పండి, ఎందుకు అలా అన్నారు చెప్పండి, మీరే చెప్పండి. ఎందుకు అలా యోహాను బాప్తీసం ఇచ్చే యోహాను అనాల్సి వచ్చిందంటే, శ్రమలో ఉన్నాడు, చెరలో ఉన్నాడు. అనుమానాలు రాకేమొస్తాయి ఏమండి? కష్టంలో ఉన్నప్పుడు అన్ని అనుమానాలే. దేవుడు వదిలేశాడంటావా? అసలు ఉన్నాడంటావా? దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరగాలంటావు? అనుమానాలు ఎప్పుడు వస్తాయి? శ్రమలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు. ఏమండి, ఇలా ఉన్నప్పుడు ఏ అనుమానం వచ్చింది? ఈయన యేసుక్రీస్తు నిజమైన దేవుడే అని అంటావా? ఏమండి, అంతేగా? నిజంగా ఈయన ఒక్కడే దేవుడు అంటున్నారు, నిజంగా ఈయన రక్షిస్తాడంటావా మనల్ని? ఎప్పుడు ఇంత గొప్పగా చెప్పిన ఈ బాప్తీసం ఇచ్చే యోహాను ఏమండి, అడివితేనా మిడతలు తిని ఏ చర్మం కట్టుకున్నాడు అడవిలో? ఆయనకు మొల మీద ఏం కట్టుకున్నాడు? ఏ చర్మం అది? జంతువులు చర్మం కట్టుకొని, బట్టలు కూడా లేకుండా చర్మం కట్టుకొని అడవుల్లో ఉండి దేవుని యొక్క మార్గాన్ని సరళం చేయటానికి ముందుగా దేవుడు పంపించిన ఒక అద్భుతమైనటువంటి సేవకుడు. ఇలాంటి గొప్ప సేవకుడు ఏమైంది? ఈయన మనసు మండుచున్న దీపం అని ఈయన గురించి రాసి పెట్టాడు. యోహాను లాంటి వాడు ఇంకా పుట్టడు అని యేసు ప్రభువే ఈయన గురించి ప్రకటించాడు. ఇంత ప్రకటించిన యోహాను గారు, బాప్తిసం ఇచ్చే యోహాను గారు ఇక్కడ ఎందుకు సడలిపోయాడు? విశ్వాసంలో ఎందుకు సడలిపోయాడు? ఎందుకు సన్నగిల్లిపోయాడు? ఎందుకు విశ్వాసంలో నీరసించిపోయాడంటే శ్రమల ప్రభావం అలా చేశాడు. అయితే యేసు ప్రభు ఏమన్నాడు? ఎన్నో వచనం? 4వ వచనమా? మీరు వెళ్ళి తెలపండి, లేపబడుతున్నారు, పేదలకు సువార్త ప్రకటింపబడుతుంది, మరియు చూసావా? ఇప్పుడు ఆ యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను ఇంత చెప్పిన వాడు ఏం పడ్డాడు? మీరే చెప్పండి, నేను చెప్పనక్కర్లేదు. ఎందుకు అనుమానం వచ్చింది? ఎందుకు అభ్యంతరపడుతున్నాడు? ఎందుకని సందేహమో ఏంటి? శ్రమలో సహోదరు అడుగుతున్నాను, శ్రమలో ఉన్నప్పుడే సైతాను చెప్తుంది, ఇంకా దేవుడు నీకేం చేస్తాడులే, దేవుడు వద్దులే, వదిలేయి, ఆయన దేవుడైతే చేసేవాడు, ఆయన దేవుడు కాదు అనే రకరకాలుగా మనల్ని శోధనలో పడేస్తాడని విషయం మర్చిపోకండి. కష్టములో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నువ్వు శ్రమలో ఉన్నావా, దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఆ రోజు షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్ని అంటే శ్రమ అండి, అగ్నిలో ఉన్నారండి. వారితో ఇంకొక ఆయన నాలుగో వాడు లేడా? వారిని బయటకి తీసుకుని రాలేదా? నిన్ను తెస్తాడు.
ఇంకెవరి కోసమైనా ఎదురు చూడాలని బాప్తిస్మిచ్చే యోహాను అడుగుతున్నాడు. ప్రియులారా, మత్తయి సువార్త 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 32వ వచనం. ఈ మాట కూడా బాగా మీరు గుర్తుపెట్టుకోండి. మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడేవాడికి అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పానుగా, మత ఉన్మాదులు ఎంతమంది యేసు ప్రభువుని దూషిస్తున్నారు, మరియమ్మను ఎంతమంది దారుణంగా మాట్లాడుతున్నారు. ఏమండి, మీరు ఎప్పుడైనా విన్నారా ఈటీవీ ఛానల్లో? చూడండి, భయంకరమైనటువంటి మనుషులు ఎంత భయంకరమైనటువంటి బూతులు మాట్లాడుతున్నారు దేవుని గూర్చిన ఒక మరియ తల్లిని. ఏమండి, మీరు విన్న గోపిగాడు అని ఒకడు ఉన్నాడు పనికిమాలినోడు, కరుణాకర్ అనేవాడు ఒకడు, లలిత సాగర్ అనేవాడు ఒకడు, ఏమండి, దాస ఏ దాసు, ఇలాంటి వాళ్ళందరూ ఏమండి యేసు ప్రభు గురించి మరియమ్మ గురించి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ అదే అంటున్నాడు చదువు మళ్ళా, మనిషి కుమారునికి విరోధంగా మాట్లాడువానికి కలదు. అంటే ఇలాంటి వాళ్ళందరినీ నేను క్షమిస్తాను. పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడేవాడికి ఈ యుగమందు, ఈ తరంలో కానీ, రాబోయే తరములో కానీ, రాబోయే యుగములో కానీ పాప క్షమాపణ లేదు. రాబోవు అండర్లైన్. యేసు ప్రభువును ఒకప్పుడు నేను దూషించాను, తెలియక, ఆయన దేవుడని తెలియక, ఆయన రక్షకుడని తెలియక, ఆయన సృష్టికర్తని తెలియక, ఇంతగా నన్ను ప్రేమించి నా కోసము ప్రాణమే పెట్టాడన్న తెలియక దూషించాను. నన్ను క్షమించలా? ఆయన మా దేవుడు కాదు, మన దేవుడు కాదు, అనేక రకాలుగా నేనే మాట్లాడాను. నన్ను క్షమించలా? ఇంత మాట్లాడినా క్షమిస్తాడు. తండ్రిని దూషించినా కుమారుడిని దూషించినా ఆయన క్షమిస్తాడు. పరిశుద్ధాత్మను బహుశా నోరుందని అనరాని మాటలు అన్నావా? అన్నావా? పవర్ఫుల్ పరిశుద్ధాత్మ, అది శక్తి, అది శక్తి. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ గురించి పొరపాటున నోరు జారావా? అందుకే ఎగురే వాళ్ళు ఎగరని, మనకెందుకు? ఆత్మతో నింపబడుతున్నారు, దెయ్యం ఆత్మతో నింప మనకు అనవసరం. నేను ఎప్పుడు వాళ్ళల్లో చూసుకోను. ఏ చర్చిలో వాళ్ళు గంతులు వేస్తున్నా, ఏ చర్చిలో వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నా, ఏ చర్చిలో వాళ్ళు ఊగిపోతున్నా, అది పెంతెకోస్తు అండి. అందుకు కాబట్టి మనకు ఎందుకు ఏ కోస్తు అయితే?
పరిశుద్ధాత్మ గురించి పొర్రపాటున మాట్లాడితే నీకు ఈగమందు కానీ రాబోయే తరములో కానీ క్షమాపణ లేదో. అందుకే పరిశుద్ధాత్మతో నింపబడుతున్నప్పుడు చూస్తూ ఉండండి, లేకపోతే కళ్ళు మూసుకోరు అంతే. పరిశుద్ధాత్మ ఆ రోజు మరియ దగ్గరికి వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భవతి కాబోతున్నావు. పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకండి. మద్యముతో మీరు మత్తులై ఉండొద్దు, ఆత్మ పూర్ణులై ఉండండి. అర్థమైందా? మద్యం తాగిన వాడు ఏ విధంగా మత్తులో ఉంటాడో ఆత్మ పూర్ణతలో ఉన్నవాడు కూడా అలా ఉంటాడు అని అర్థం. ప్రియులారా, ఇది ఉపద్ఘాతం మీతో బోధించాను. టైం ఎంత ఒకసారి చూడండి, టైం చెప్పండి నాకు. 10:15. ఇందులో 5 మాటలు రాబోయే తరానికి మనం ఎలాంటి పునాది వేసుకోవాలి, రాబోయే కాలానికి మనం ఎలా సిద్ధపడాలి, రాబోయే కాలము ఇలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాల మీద ఒక మాట వరకు చూపించి ఎక్స్ప్లెయిన్ నేను చేయను. మొదటి మాటను మీకు చూపిస్తాను. ఎస్తేరు గ్రంథం. రాబోయే కాలములో బహుశా నాశనము కీడు రావచ్చు, చెప్పలేము. మంచి దినాలు మంచి సంవత్సరం అని మాత్రము చెప్పలేము. రాబోయే కాలము ఎలా ఉండొచ్చో, ఇలా ఉంటుందని నేను చెప్పను, ఉండొచ్చేమో అంతే ప్రశ్న. ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనం. నా జనుల మీదకి రాబోయే కీడును, నా వంశము యొక్క నాశనమును చూసి నేను ఎలా సహింపగలను, నేను ఎలా ఓర్చుకుంటాను? రాబోతున్న సంవత్సరం బహుశా నేను అన్నట్టుగా అది ఈడై ఉండొచ్చు అంతే, లేక కీడు రోజులై ఉండొచ్చు, లేక నాశనకరమైనటువంటి రోజులు కావచ్చు. ఎస్తేరు అంటుంది, రాబోతున్నటువంటి కీడును చూసి నేను ఎలా సహించగలను, నా జనుల మీదకి రాబోతున్న నాశనాన్ని చూసి నేను ఎలా ఓర్చుకుంటాను, ఎలా ఓపికగా ఉంటాను. ఇదే రేపు మీతో పంచుకోబోతున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ భాగంలో నుంచి 1, 2, 3, 4, 5 విషయాలు ఉపద్ఘాతం ఈరోజు అయిపోయింది కాబట్టి సింపుల్గా మీతో 5 మాటలు మీతో పంచుకోబోతున్నాను. రాబోయే కాలం ఎలా ఉండబోతుందో మొదటి మాట మీకు చూపించాను, రెండో మాట చూపిస్తాను, మూడో మాట చూపిస్తాను, నాలుగో మాట, 5 మాటలు రేపు గుప్తంగా నేను మీ ముందుకు తీసుకున్నాను. చాలా అద్భుతమైన సందేశం. రాబోతున్న కాలం మనము ఎలా ఉండబోతున్నాయో, వాటిని ఎలా ఎదుర్కోవాలో అనే ప్రశ్నలన్నీ కూడా రేపు మీతో మాట్లాడబోతున్నాను. తల వచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలను దీవించి మన హృదయాల్లో పదిలపరిచి ఈ మాటలు మన కుటుంబాలకు మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక.